సేంట్ అంథోనిస్ విద్యా సంస్థల ఆధ్వర్యంలోని డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవంతో పాటు బాలల దినోత్సవ వేడుకలు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ హైకోర్టు మాజీ న్యాయమూర్తి టి రజని, ప్రముఖ విద్యావేత్త ఐఏఎస్ సిఎస్బి అకాడమీ డైరెక్టర్ బాలలతలు హాజరై రాజ్యాంగ దినోత్సవ విశిష్టతను, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. విద్యార్థులందరూ కుల, మత, ప్రాంతీయ తత్వ సంకోచిత భావాలు లేకుండా విశాల దృక్పథంతో ఎదగాలని సూచించారు. రాజ్యాంగ విలువలను చిన్నతనం నుండి నేర్చుకోవాలని, నాయకత్వ లక్షణాలు, ప్రజాస్వామ్య విలువలు నేర్చుకుని మంచి పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. క్రీడా పోటీలలో గెలిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
Now we also have An- Aniket Kulkarni.
Educational institutions. We look forward to hearing their words of wisdom, which will undoubtedly inspire us all today to continue striving for greater achievements in these years ahead.
Anthony విద్యా సంస్థల కొంపల్లి ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరగడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా న్యాయమూర్తి వర్యులు జస్టిస్ రజనీ మేడం గారు ఇచ్చేసి విద్యార్థులకు అమూల్యమైన సందేశం ఇచ్చి రాజ్యాంగం యొక్క గొప్పదనాన్ని వివరించారు. రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావం, రా విద్యార్థులు ఏ విధంగా రాజ్యాంగాన్ని చిన్నప్పటి నుంచి అలవర్చుకొని మంచి పౌరులుగా, మంచి దేశం భక్తిగా ఎదగాలని, మన రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలని, రాజ్యాంగాన్ని ఎల్లప్పుడూ ఫాలో కావాలని తెలియజేశారు. అంతేకాక ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలలత మేడం గారు కూడా విద్యార్థుల్లో స్ఫూర్తి నింపుతూ చిన్ననాటి నుంచే రాజ్యాంగం గురించి అవగాహన తెలుసుకొని రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని, అప్పుడే దేశం చాలా గొప్ప దేశంగా అవుతుందని తెలియజేశారు. అదేవిధంగా మా విద్యా సంస్థల తరపున ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగం డెబ్బై ఐదవ దినోత్సవం జరుపుకోవడం మనందరికీ చాలా సంతోషకరం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం రూపించబడి రూపొందించబడి మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో గొప్ప రాజ్యాంగాన్ని, పెద్ద రాజ్యాంగాన్ని నిర్మించి భారత ప్రజలకి అంకితం చేసిన రోజు. అందుకనే ఈ రోజుని గొప్ప రోజుగా, చారిత్రాత్మక దినంగా ఈ రాజ్యాంగం ఉండబట్టే భారతదేశ పౌరులంతా ఐకమత్యంతో ఎటువంటి విభేదాలు లేకుండా ఐకమత్యం, శాంతియుతంగా జీవిస్తూ అనేక మతాలు, కులాలు, భాషలు అన్నీ ఉన్నా కూడా రాజ్యాంగం చెప్పిన మౌలిక అభిప్రాయాలు, మౌలిక స్వభావాన్ని ఆచరిస్తూ రాజ్యాంగంలో లోబడి జీవించడం గొప్ప విషయం. అదే ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం.
Okay.
అదేవిధంగా మా విద్యా సంస్థల యొక్క సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా ఈ చారిత్రాత్మకమైన రోజు కూడా జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషదాయకం, ఆనందదాయకం.
Okay. Thank you. Right. Thank.